సృష్టి అంటే ఏమిటి? కళా విశ్వం విశ్వం మరియు విశ్వం విశ్వం. ఇక్కడ ఉన్న ఆత్మజ్ఞానులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు. సృష్టి అంటే ఏమిటి? సృష్టి అంటే మన చుట్టూ ఉన్నవి, మన కంటికి కనపడేవి మరియు మన కంటికి కనపడనివి. సృష్టి అంటే సృష్టించబడినవి. ఉదాహరణకు మన చుట్టూ ఉండే మానవులు, జంతువులు, క్రిమికీటకాలు, పక్షులు, భూచరాలు, జలచరాలు, ఇవే కాకుండా నదులు, సరస్సులు, పర్వతాలు, లోయలు, చెట్లు మొదలైన వాటినన్నింటినీ సృష్టి అని చెప్పబడతాయి. సృష్టికర్త సృష్టిని సృష్టించారు. ప్రశ్న: నేను సృష్టించబడిన జీవినా లేక ఈ విశ్వాన్ని సృష్టించిన కర్తనా? నిసర్గదత్త: నేనున్నాను అనేది నిత్యసత్యం. నేను సృష్టించబడిన వాణ్ణి అనేది ఒక భావన. దేవుడు కానీ ఈ విశ్వం కానీ నీ వద్దకు వచ్చి నిన్ను సృష్టించామని చెప్పలేదు. కేవలం నీ మనసును కార్యకారణ భావం పట్టి పీడిస్తోంది. కాబట్టి మనసే సృష్టిని ఊహిస్తుంది. ఆ తర్వాత సృష్టికర్త ఎవరు అని ఆలోచిస్తుంది. నిజానికి మనసే సృష్టికర్త. సృష్టికర్త సృష్టిని సృష్టించడమే కాకుండా ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులను కూడా సృష్టించారు. ఈ 84 లక్షల జీవరాశుల ఆహార నియమాలను కూడా సృష్టించారు. మానవులు కొన్ని జంతువులకు శాకాహారము అర్హతను కలిగి ఉన్నారు నిర్దేశించబడినవి.
ఈ 84 లక్షల జీవరాశులలో సుమారు 45 నుంచి 55% జీవరాశులు మానవుల కళ్ళకు కనపడవు. కానీ కంటికి కనపడలేదని లేవు అంటే కూడా కర్మ అవుతుంది, దయచేసి గమనించగలరు. బ్యాక్టీరియా మరియు వైరస్లు ఉదాహరణకు జనవరి 2020 నుండి ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా వైరస్తో సహా మన లోపల ఉన్నాయి, దయచేసి గమనించగలరు.